హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో mahabharatam జరుగుతుందని చెప్పాను కదా. ఈరోజు కార్యక్రమం వచ్చేసి బలిబండి అన్నమాట. ఈ బలిబండి అనేది భీముడు ఊరంతా తిరిగి అన్నం పెట్టించుకొని బకాసురుడికి ఎత్తుకొని వెళ్తాడు. ఇప్పుడు మా ఇంటి ముందరికైతే బలిబండి అయితే వచ్చింది. మేము అన్నం చేసి పెట్టాము. అన్నము, టెంకాయ అలా సాంప్రదాయబద్ధంగా అయితే చేశాము. మీకు బకాసురుడు వధ అయితే ముందు video లో అయితే పెట్టాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, భీముడు వచ్చాడు, ఇక్కడ పూజ చేస్తుంది. యాక్చువల్గా అయితే ముందు కాలంలో అయితే భీముడిని ఎద్దుల బండిలో అయితే ఊరేగించే వాళ్ళు. ఇప్పుడైతే లేవు కదండి, అందుకని ట్రాక్టర్లో అయితే తొడుకొచ్చాడు. ఇక్కడ చూడండి, భీముడు ఇక్కడున్న పిల్లల్ని బెదిరిస్తున్నాడు. భీముడు మేము ఫోటో పోజ్ అడిగింటే ఫోటో పోజ్ ఇస్తున్నాడు గద అలా పెట్టుకొని. అక్కడున్న పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తెలియని వాళ్ళకైతే తెలుసుకోవచ్చు. ఇక అయితే ట్రాక్టరే కదా బలిబండి. సో మేమైతే కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాం. ఆ ట్రాక్టర్కి పూలు పెట్టి నీళ్ళు పోసి టెంకాయ కొట్టి అలా చేసాము. మమ్మల్ని కూడా బెదిరిస్తున్నాడు. చూస్తున్నారు కదా video లో. ఎక్కడైనా మీ చుట్టుపక్కల mahabharatam ఇలా జరుగుతుంటే ఒకసారి వెళ్ళి చూడండి. మళ్ళీ మళ్ళీ ఉండవన్నమాట ఇలాంటి కళలు. ఇప్పటికే సాంప్రదాయ కళలు అయితే నశించిపోతున్నాయి. కొందరికైతే mahabharatam అంటేనే తెలియదు. తెలియని వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఇక రాను రాను అయితే వచ్చే జనరేషన్కి అయితే ఇలాంటి కార్యక్రమాలు అయితే జరగవనుకుంటా. ఇక మేమైతే మా మమ్మీ అయితే కడ్డీలు వెలిగించింది. ఇంక నేనైతే ట్రాక్టర్కి అయితే పూజించేశాను. తర్వాత భీముడికి ఆకు వక్క అలా కొంచెం డబ్బులు అయితే పెట్టారు. మా మమ్మీ అయితే పులిహోర అయితే చేసింది. కొందరైతే మన ఇష్టం ఏమైనా వంటలైనా చేసి ఇవ్వచ్చు. ఫైనల్గా అయితే కంప్లీట్ చేసేసాం. తర్వాత లాస్ట్లో భీముడికైతే బొట్టు పెట్టిన అయితే వెళ్ళాము. కొందరైతే భయపడతారు ఆ వేషకం చూసేసరికి. నేను కూడా అయితే భయపడ్డాను.
ఇక టెంకాయ అయితే కొడుతున్నాం. నెక్స్ట్ కర్పూర హారతి.
అయితే భీముడితో అయితే ఫోటో అంతా కంప్లీట్ అయ్యాక భీముడితో అయితే ఫోటోషూట్ తీసుకున్నాం. చూడండి, భీముడికి అయితే పసుపు కుంకుమ పెట్టి అలా మా మమ్మీ నేనైతే ఫోటోషూట్ తీసుకున్నాం. ఆ ఫొటోస్ మీతో కొంచెం షేర్ చేసుకున్నాం. చూడండి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like, share. Bye.